Hello everyone, good evening. Welcome back to Sri Kitchen. Happy Teachers Day to all my teachers and friends and family members and subscribers. ఈరోజు ఈ వీడియోలో టీచర్స్ డే స్పెషల్గా సాఫ్ట్ అండ్ స్వీట్గా ఉన్నటువంటి మాల్పువా అయితే తయారు చేశాను. చాలా క్విక్ అండ్ ఈజీగా ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూసేద్దాం. అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ బర్త్డేని సెప్టెంబర్ ఫిఫ్త్న టీచర్స్ డేగా ఎందుకు జరుపుకుంటాము అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పాలు, ఇంకా మిల్క్ పౌడర్, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు, షుగర్, ఇంకా సూజీ రవ్వని అయితే తీసుకుందాం. ఒక కప్పు వరకు తీసుకున్న సూజీ రవ్వని ఒక బౌల్లో వేసుకుందాం. దీంతో పాటు రెండు కప్పుల వరకు పాలనైతే తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లి రాధాకృష్ణ గారి గురించి చూద్దాము. ఉపాధ్యాయుని వృత్తికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎంతో గుర్తింపు తీసుకొచ్చారు. తరగతి గదిలో భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు రాధాకృష్ణన్. మన భారతదేశానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఫస్ట్ ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని స్నేహితులు అతనిని పుట్టినరోజు జరుపుకోవాలని అడిగారు. అప్పుడు ఆయన సమాధానమిస్తూ, నా పుట్టినరోజు జరుపుకునే బదులు దానిని ఉపాధ్యాయుని దినంగా పాటిస్తే అది నాకు గర్వకారణం అని తెలియజేశారు. అందువల్ల మనం ఫిఫ్త్ సెప్టెంబర్ని టీచర్స్ డేగా జరుపుకుంటాము. రాధాకృష్ణ గారు తత్వశాస్త్రాన్ని బోధించేవారు. తత్వశాస్త్రం అంటే జీవితం గురించి, సత్యం, దేవుడు, విశ్వం, జ్ఞానం, నైతికత వంటి విషయాల గురించి లోతుగా ఆలోచించి తెలుసుకునే శాస్త్రాన్ని తత్వశాస్త్రం అంటారు. ఈజీగా చెప్పాలంటే జీవితం ఎందుకు, మనిషి ఎందుకు జీవిస్తున్నాడు, మంచి చెడు అంటే ఏంటి వంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియజేసే ఇది ఫిలాసఫీ, తత్వశాస్త్రం అంటారు. ఇందులో కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారు చాలా విభాగాలుగా చేశారు. భారతీయ తత్వశాస్త్రం ఇది వేద ఉపనిషత్తులు, వేదాల గురించి తెలియజేసే శాస్త్రం. ఇంకా మెటాఫిజిక్స్ అంటే ఆది భౌతిక తత్వశాస్త్రం. ఈ విశ్వం ఎక్కడి నుంచి వచ్చింది, ఆత్మ ఉందా, దేవుడు ఉందా అనే దాని గురించి తెలియజేసేది. జ్ఞానతత్వం మనకు తెలిసిన విషయం నిజమా కాదా, జ్ఞానం ఎలా వస్తుంది అని తెలుసుకునే శాస్త్రం. ఇంకా లాజిక్ అంటే తార్కిక శాస్త్రం, సరైన ఆలోచన వాదన గురించి, ఉదాహరణకు ఈ వాదన సరైందా తప్పు ఉందా అనే ఆలోచనల గురించి తెలియజేసే శాస్త్రం. ఇంకా రసతత్వ శాస్త్రం, ఇది ఇది అందం, కళలు, సాహిత్యం గురించి తెలియజేసే శాస్త్రము. ఏది అందం, కళ ఎందుకు మనసును తాకుతుంది అనే విషయాల గురించి బోధిస్తుంది. పొలిటికల్ ఫిలాసఫీ అంటే రాజకీయ తత్వం, రాజ్యం, న్యాయం, సమానత్వం గురించి, ఉదాహరణకు మంచి ప్రభుత్వానికి లక్షణాలు ఏంటి అనే దాని గురించి ఈ శాస్త్రం తెలియజేస్తుంది. ఫిలాసఫీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే ఇది విద్యా లక్ష్యం, విధానం, ఉపాధ్యాయునికి విద్యార్థినికి ఉన్న సంబంధం. గురువు అంటే బోధించే వ్యక్తి మాత్రమే కాదు, దేశాన్ని నిర్మించే శిల్పి అని చెప్తారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. పుస్తకాల్లోనే జ్ఞానం కాదు, మనిషిని పౌరుడిగా మంచి వ్యక్తిగా తీర్చిదిద్దేదే విద్య అంటే అని సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్తారు. ఈ రెసిపీని చూద్దాము ఒకసారి. అయితే మిక్సీ జార్లో పట్టుకున్న పట్టుకున్న ఈ మిశ్రమానికి ఒక కప్పు వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలి. మనకి ఇక్కడే బ్లఫీగా తయారవ్వాలంటే మనకు తప్పకుండా ఎక్కువసేపు తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్, అదేవిధంగా ఇంకా మనం బేకింగ్ సోడా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. వీటన్నింటినీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా తిప్పుకోవాలి. మనం తిప్పుకునే దాన్ని బట్టి మనకి ఈ మల్పువా అనేది సాఫ్ట్ అండ్ బ్లఫీగా వస్తుంది. ఇంకా ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. షుగర్ సిరప్ని తయారు చేసుకున్నాం కదా, అందులో కూడా ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకొని స్టిక్కీగా అయ్యే వరకు మనము ఈ వాటర్ని ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ ప్రాసెస్ అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్లో రెడ్గా అయ్యే వరకు రెండు వైపులా వేయించుకోవాలి. ఇవి బన్నులాగా మనకి ఉంటాయి. దీనిలో షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ విధంగానైనా తీసుకోవచ్చు, లేదంటే షుగర్ వాటర్లో వేసేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇంకా ఈ సాఫ్ట్ అండ్ స్వీట్ ఒడిస్సా వంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఫేమస్లో ఉన్న స్వీట్ రెసిపీ అనమాట ఇది. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని తీసేసుకొని మిగిలిన వాటిని కూడా వేసేసుకున్నాను ఆయిల్లో. ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు బ్లఫీగా తయారైన మల్పువాని వేసేసుకుందాము. రెడ్గా వేగాయి, చాలా సీ స్వీట్ అండ్ సాఫ్ట్గా ఉన్నాయి. వీటిలోనే షుగర్ సిరప్ని యాడ్ చేసుకుందాము. ఈ విధంగా షుగర్ సిరప్ని యాడ్ చేసుకొని తీసుకోవడం అంత టేస్టీ అయినా రెడీ. సందర్భం ఏదైనా సరే చాలా క్విక్గా, ఈజీగా, సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. టేస్టీగా ఉండాలంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye.